ఆర్ట్స్ కాలేజీ వద్దకు వచ్చిన తొలి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. రేవంత్ పర్యటనను తట్టుకోలేకే కొందరు రాజకీయ నాయకులు ప్రేరేపిత చర్యలకు పాల్పడుతున్నారని ఆయన విమర్శించారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడం బీఆర్ఎస్ నేతలకు ఇష్టం లేదన్నారు. త్వరలోనే యువత కోసం భారీ ఉద్యోగ ప్రకటన విడుదల చేయనున్నట్లుగా పెద్ద ఎత్తున హామీ ఇచ్చారు. ఇక విద్యార్థులు రాజకీయ నాయకుల ఉచ్చులో పడకూడదని, తమ భవిష్యత్ కోసం విద్యపైనే దృష్టి పెట్టాలన్నారు.
వ్యక్తులు ఈరోజు చేస్తున్న ఏదైతే ప్రచారము లేదంటే గందరగోళం చూస్తుంటే నవ్వు వస్తుంది. కనీసం ఉస్మానియా యూనివర్సిటీ 100 సంవత్సరాల రోజుల్లో ఈ ఉస్మానియా యూనివర్సిటీ లోపలికి కూడా రాలేకుండా ఆడిటోరియంకి వచ్చిపోయిన ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి అయితే, ఉస్మానియా నడగడ్డ మీద ఇలా నల్లమల పులి బిడ్డ వచ్చి పేదలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు మేలు జరిగే యూనివర్సిటీని 10 కాలాల పాటు ప్రపంచవ్యాప్తంగా ఉండే యూనివర్సిటీలతో పోటీపడే విధంగా తయారు చేయడానికి చేసిన ఈ ప్రణాళికని ఇలా జీర్ణించుకోలేని శక్తులు మాత్రమే దీన్ని విమర్శిస్తాయి. డెఫినెట్ గా భవిష్యత్తులో విద్యార్థుల యొక్క విద్యనే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కూడా పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి గారు సభా వేదికగా చెప్పడం జరిగింది. కాబట్టి.
ఇవి బులెటిన్.